Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఇవాళ నేనైతే మామిడికాయ pulihora చేసి చూపిస్తున్నాను. ఓల్డ్ ట్రెడిషనల్ పద్ధతిలో అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక పెద్ద మామిడికాయ తీ పుల్లటి మామిడికాయ తీసుకొని తురుము పెట్టుకోవాలి, చెక్కు తీసేసి. తర్వాత ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చెనగపప్పు, పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి, మామిడికాయ pulihoraki కావాల్సినటువంటి. ఫస్ట్ కొబ్బరి అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొబ్బరి, పచ్చిమిరపకాయలు అయితే కొబ్బరి ముక్కలు సన్న సన్నగా కట్ చేసుకొని మిక్సీ గ్రైండ్ పట్టుకోవాలి. చాలా యమ్మీగా ఉండే మామిడికాయ pulihora అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఈ సీజన్లోనే చేసుకుంటాం మామిడికాయ pulihora, ఎందుకంటే మామిడికాయలు ఈ సీజన్లోనే వస్తాయి కాబట్టి. తర్వాత కొబ్బరి తరుముకున్నాం కదండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను స్పైసీ కోసము pulihoraloకి. నేనైతే వన్ కిలో pulihoraki చూపిస్తున్నాను అనమాట. స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం స్పైసీ ఎక్కువ తీసుకుంటున్నానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అన్నం వండేసుకొని పక్కన పెట్టుకోవాలి పొడి పొడిగా. చూడండి, ఈ విధంగా అయితే అన్నం వండుకొని పక్కన పెట్టేసుకున్నాక ఒక బాండెలు పెట్టేసుకుందాము. బాండెల్లో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please like, share and subscribe to my channel. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి. పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసేసి ఎండుమిర్చి వేసాను. తర్వాత ఇంగువ కూడా వేసుకుందాము. ఇంగువ వేస్తేనే టేస్ట్ వస్తుందండి pulihoraki. తర్వాత ఇవి లైట్గా వేపుకుందాం వీటిని. మీ ఇంట్లో ఉగాది స్పెషల్స్ ఏంటండి ఇవాళ నాకు కామెంట్ చేసి పెట్టండి. తర్వాత జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు, ఇవి కొంచెం చిటపటమన్నాక మొత్తం పోపు దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మామిడి ప మామిడికాయ pulihora అయితే చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయలు ఈ సీజన్లో దొరికాయి కాబట్టి స్పెషల్ pulihora అనమాట ఇది. మనకి ఇంకే సీజన్లో మామిడికాయలు దొరకవు కదా, పుల్లటి మామిడికాయలు. తర్వాత కరివేపాకు వేస్తున్నాను.
తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను పొడి. తర్వాత పచ్చి మామిడికాయ తురుము కూడా వేసేస్తున్నాను. మామిడికాయ పుల్లగా ఉండాలండి, టెంక ముదురు ఉండాలి, అప్పుడైతేనే ఈ పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. వన్ కిలో రైస్కి నేను చూపించే క్వాంటిటీ అన్నమాట ఇది. తర్వాత ఇందులోకి మనం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్కు సరిపడా సాల్ట్ అయితే వేసేసాను అనమాట. మామిడికాయ ముక్క పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది. తర్వాత పసుపు, ఇవి పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. కొంచెం మామిడికాయ తురుము కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలన్నమాట. దీనికి ఉల్లగడ్డ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం పచ్చిమిర్చి వేసి చేసుకుంటాం కదా ఆలుగడ్డ ఫ్రై, అదైతే ఇంకా చాలా బాగుంటుందన్నమాట ఈ పులిహోరలోకి. ఈ పులిహోర కొన్ని కాదండి, మామూలు నిమ్మకాయ పులిహోరలో కూడా అది చాలా బాగుంటుంది. అది నా ఛానల్లో ఉంది చూడండి, ఆలుగడ్డ ఫ్రై. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది బాగా మంచిగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే మనం కలిపెట్టుకున్నాం కదా అండి, చేసి పెట్టుకున్నాం కదా ఈ మిక్స్ అంతా దీంట్లోకి అయితే అన్నంలోకి అయితే వేసేసుకుందాము. అన్నం చల్లారి పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. అన్నం చల్లారి పెట్టుకొని మంచిగా మిక్స్ చేసేసాను చూడండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే టేస్టీ pulihora ఉగాది స్పెషల్ అయితే నేను చేసేసాను అనమాట, మామిడికాయ pulihora. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి.
ఈ pulihora తో పాటు మా ఇంట్లో స్పెషల్ వచ్చి ఉగాది స్పెషల్ వచ్చి ఏంటో తెలుసా అండి? ఇంకొక స్పెషల్ కూడా ఉంది. మా అబ్బాయి బర్త్డే అనమాట. అందుకని గులాబ్ జామ్స్ కూడా చేశాను. మా అబ్బాయిని అయితే బ్లెస్ చేయండి ప్లీజ్.